హాయ్ అండి, welcome to Poornima collection. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండి. మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ మన లింక్ షేర్ చేయండి అండి. ఇవి వచ్చేసి మిస్ప్రింట్ శారీస్ అండి, కానీ ఇవి చాలా బాగున్నాయి. క్వాలిటీ అయితే హై క్వాలిటీ డోలా డోలాలు అలా వస్తున్నాయండి. ఇది ఒక్కటి మాత్రం లెనిన్ వచ్చింది. లెనిన్ క్వాలిటీ చాలా అంటే చాలా బాగుందండి. ఈ ప్రైస్కి అయితే చాలా రీజనబుల్. దీనిలో మిస్టేక్ ఏమి వచ్చిందంటే ఎక్కడ మిస్ప్రింట్ అలా ఏం లేదు, మిస్ మ్యాచ్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలాగ మిస్ మ్యాచ్ బ్లౌజ్ వచ్చింది. Digital prints, linen digital print sari. Print చూసారు కదా, ఎంత నైస్గా ఉందంటే అంత నైస్గా ఉందండి. ఇది వితౌట్ బ్లౌజ్ అనుకుని తీసుకోండి, కానీ ఈ ఈ బెస్ట్ ప్రైస్కి ఇంత క్వాలిటీ శారీ రావడం చాలా అంటే చాలా బెస్ట్ అండి. ఇదిగోండి, ఇలా అంతా శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది. లైట్ లెమన్ ఎల్లో కలర్ మీద పింక్ తోటి మల్టిపుల్ షేడ్స్ తోటి వచ్చిందండి. చాలా బాగుంది. పళ్ళు కూడా రన్నింగే వచ్చేసిందండి. పళ్ళు కూడా ఇలా రన్నింగే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది శారీ వచ్చేసి. నేను ఫోర్ ఫిఫ్టీ పెడుతున్నా, ఇవన్నీ మిస్ప్రింట్స్లో ఫోర్ ఫిఫ్టీ కదా అండి. ఇప్పుడు మనం ఇస్తున్నాం ఆషాఢం ఆఫర్స్, ఇది శ్రావణ మాసం ఆఫర్ కింద ఇస్తున్నాను. Only three ninety nine shipping extra అండి. ఈ వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ కానీ లైక్ చేసింది కానీ స్క్రీన్ షాట్ పెట్టిన వాళ్ళకేనండి. మా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి, నన్ను సపోర్ట్ చేయండి. మంచిగా మీకు మంచి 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 రీజనబుల్ ప్రైసెస్లో మన కలెక్షన్ తీసుకొస్తామండి. ఈ శారీ మాత్రం చాలా బాగుంది, మిస్ చేసుకోవద్దండి. లెనిన్ క్వాలిటీ చాలా బాగుందండి. Only three ninety nine shipping extra అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదిగోండి, లైట్ క్రీమ్ కలర్ మీద ఇలాగ ఫ్లోరల్ ప్రింట్ లాగా వచ్చిందండి. లీవ్స్తో లీఫ్ ప్యాటర్న్ తోటి చాలా బాగుంది. పైన కింద సేమ్ బార్డర్ వచ్చిందండి, సేమ్ లెంత్ బార్డర్ తోటి. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఈ ఈ రేటు మాత్రం నేను ఇప్పటిదాకా అన్ని ఫోర్ ఫిఫ్టీనే పర్చేజ్ అమ్మాము. ఇది ఒక్కటి మాత్రం ఈ ఛానల్ ఈ లైవ్ ఈ వీడియో చూస్తూ లైక్ చేసి షేర్ చేసినట్లుగా మీరు పిక్ పెట్టిన వాళ్ళకి ఈ ప్రైజ్కి ఇస్తానండి. సబ్స్క్రైబ్ న్యూ న్యూగా చూసే వాళ్ళైతే న్యూ సబ్స్క్రైబర్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నట్లుగా పిక్ పెట్టిన వాళ్ళకి ఈ ప్రైజ్ అండి. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. Three double nine shipping extra. మీరు ఎక్కడ చూసినా మిస్ప్రింట్ డోలా, హై క్వాలిటీ డోలా ఫోర్ ఫిఫ్టీనే అమ్ముతున్నారండి. నేను మాత్రం త్రీ నైంటీ నైన్కే ఇచ్చేస్తున్నాను. మీరు లైక్ చేసినట్లు కమెంట్ చేసినట్లు స్క్రీన్ షాట్ అయితే పెట్టాలండి. ఇదిగోండి, పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుందండి. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఫస్ట్ హై క్వాలిటీ ద్వారా మిస్ కావద్దండి కలెక్షన్ని. గ్రేడేషన్ బాగుందండి చాలా. ఎక్కడంటే ఎక్కడన్నా ఒకటి వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఇది ఇది మిస్ప్రింట్ గ్రేడేషన్ లేనండి. పెట్టుబడులకు కూడా ఉపయోగించుకోవచ్చు. మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తున్నాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి మెంతి ఎల్లో శారీ అండి. ఇది వచ్చేసి కింద బిగ్ బార్డర్, పైన కింద సేమ్ లెంత్ బార్డరేనండి.
ఇదిగోండి, దీనికి వచ్చేసి పళ్ళు పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ ఇది, పళ్ళు ఇదండి. చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్గా మాత్రం మీరు ఎవ్వరు అసలు భయపడనక్కర్లేదు. క్వాలిటీ చాలా అంటే చాలా బాగుంది. లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, రోజు మొత్తం కూడా వేర్ చేయొచ్చండి. అసలు అసలు ప్రాబ్లమే అనిపించదు. పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా, ఇప్పుడు అంచులు వచ్చిన ఎవరైనా కడుతున్నారండి. ఇది పెద్దవాళ్ళది చిన్నవాళ్ళది అలా ఏం లేదు. నైస్ లుక్ ఉంటున్నాయి, చాలా బాగుంటున్నాయి. ఎంత ఏ పనిలో ఉన్నా కానీ వేర్ చేసే విధంగా మెత్తగా ఉన్నాయండి, స్కిన్ ఫ్రెండ్లీగా ఉన్నాయి. ఇది మాత్రం చెప్పొచ్చు, చాలా బాగున్నాయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇలా క్రీమ్ కలర్ మీద అండి. క్రీమ్ కలర్ మీద వచ్చేసి ఇలా గ్రీన్ కలర్తో వస్తుంది. పైన పైన స్మాల్ బార్డర్ వస్తుంది, కింద బిగ్ బార్డర్ వస్తుంది. పళ్ళులో బ్లౌజ్ ఇలా బ్లౌజ్ ఇలా గ్రీన్తో వస్తుందండి. పళ్ళు ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. క్వాలిటీ అయితే మాత్రం అస్సలు అస్సలు మీరు భయపడక్కర్లేదు. చాలా అంటే చాలా బాగుందండి క్వాలిటీ. ఈ ప్రైస్కి అసలు ఎవరు ఇవ్వట్లేదండి. మిస్ప్రింట్ శారీస్ ఎవరైనా సరే ఫోర్ ఫిఫ్టీనే నడుస్తుంది బయట. మనం ఇస్తున్నాము only three ninety nine plus shipping extra అండి. మీరు ఇది ఒక్కటి చేస్తే చాలండి. లైక్ చేసింది, షేర్ చేసినట్టు స్క్రీన్ షాట్ పెట్టండి. న్యూ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్ తీయండి. ఇది వచ్చేసి లెనిన్ ఫ్యాన్సీ శారీ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫ్యాన్సీగా బాగా యూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది, మంచి హై లుక్ వస్తుంది చూడండి. ఇలా వచ్చేసి డైమండ్ ప్యాటర్న్స్లో ఉందండి. బ్లౌజ్ వచ్చేసి పళ్ళు ఇలా ఉంది చూడండి. డిజైన్ చాలా బాగుంది. ఇలా అంతా డైమండ్ టైప్లో వచ్చేసాయండి. కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. Only three ninety nine rupees అండి, ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ పింక్ కలర్ అండి. లైట్ పింక్ కలర్ మీద అదొక షేడ్ తోటి పైన కింద స్మాల్ బార్డరే వచ్చినాయండి. పైన కింద సేమ్ బార్డరే వచ్చింది. దీనికి వచ్చేసి పళ్ళు బ్లౌజ్ ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంటుంది. పళ్ళు ఇది, బ్లౌజ్ ఇదండి. ఆల్ ఓవర్ శారీ అంతా లుక్ ఇలా ఫ్లవర్స్తో ఉంటుంది. చాలా బాగుంటుందండి. మిస్ప్రింట్ గ్రేడియేషనే కానీ చాలా బాగుందండి గ్రేడియేషన్. ఎక్కడో ఒక్కటి లైట్గా తగులుతుంది, తగిలితే తగలొచ్చు, లేకపోతే లేదన్నట్లు ఉంటుందండి. చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇవి మనకు ఆల్రెడీ మనం వీడియోస్లో రెండు మూడు సార్లు తగిలాయండి. అంతకుముందు మనము మిస్టేక్ శారీస్లో మిస్ప్రింట్ కాకుండా మిస్టేక్ శారీస్లో ఈ కలెక్షన్ వచ్చిందండి. అప్పుడు కూడా చాలా బాగా సపోర్ట్ చేశారు నన్ను. అసలు మిస్టేక్ శారీస్ సపోర్ట్ చేసినందుకు ఇంకేమీ సపోర్ట్ చేయలేదండి. అప్పుడు బాగా తీసుకున్నారు మన దగ్గర అయితే కనుక టీచర్స్ అట్లా జాబ్ వాళ్ళు. ఇవి అట్లానే ఇవి బాగా పనికొస్తాయండి. రోజు మొత్తం కూడా వెయిట్ చేసినా అస్సలు ఇబ్బంది ఉండదు. జాబ్ చేసే వాళ్ళకి బాగుంటాయి. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంటుందండి. వెయిట్ చేస్తే బ్లౌజ్ వేసినప్పుడు శారీ లుక్కే మారిపోతుంది. శారీకి మంచి లుక్ వస్తుందండి. చాలా బాగున్నాయి. Only three three double nine అండి. Only three double nine shipping extra అండి. మనం మిస్టేక్ శారీ ఇచ్చిన ప్రైజెస్లో మిస్ప్రింట్ శారీస్ ఇస్తున్నామండి. కలెక్షన్ అయితే ఎవ్వరు మిస్ కావద్దు. చాలా అంటే చాలా బాగుందండి కలెక్షన్.
నెక్స్ట్ వచ్చేసి సౌండ్ ఎక్కువ చేయకు, అసే బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి క్రీమ్ కలర్ మీద ఇలా ఈ ప్యాటర్న్తో వస్తుంది. ఇందాక బ్రౌన్ చూపించాను కదండి, ఇప్పుడు వచ్చేసి లైట్ ఇలాగ గ్రీన్ షేడ్ అండి. దీనికి వచ్చేసి ఇలా ఈ కలర్లో వస్తుందండి బ్లౌజ్. పళ్ళు ఇలా వస్తుంది, పళ్ళు ఇది బ్లౌజ్ ఇదండి. చాలా బాగున్నాయి, క్వాలిటీ అయితే మాత్రం మెత్తగా ఉన్నాయి, లైట్ వెయిట్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది, చాలా బాగున్నాయండి. ఈ ఈ కలర్ షేడుల్లో మాత్రం మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకసారి అవి డిజైన్ చూపించేస్తాను. ఇదిగోండి ఈ షేడ్లో ఒకటి ఉంది, ఇదిగోండి ఇలాగ గ్రే కలర్లో ఒకటి ఉంది, ఇప్పుడు చూపించాను కదా ఇదే. ఎవరన్నా సెట్స్గా కావాలన్నా, నా సిస్టర్స్ డబల్ కావాలన్నా కానీ నాకు పింగ్ చేయండి అండి, నేను ట్రై చేస్తాను. చాలా వరకు వస్తున్నాయి, సెట్లు సెట్లుగానే వచ్చాయి, ఎందుకంటే పేరు తీసుకున్నాము, చాలా మీరు రీజనబుల్ ప్రైస్లో వస్తున్నాయి. కలెక్షన్ చూస్తారు కదండి, చాలా అంటే చాలా బాగుందండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. ఈ శారీ తీసుకున్న వాళ్ళందరికీ వాళ్ళందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మీరు సబ్స్క్రైబ్ చేస్తు షేర్ చేస్తున్నట్లుగానే పిక్ చేయ పిక్ పెట్టండి అండి. ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. Thank you అండి.